తిరుమల శ్రీ వెంకటేశ్వరుని పూల అలంకారంలో గొప్ప విశేషం దాగుంది. అదేమిటో మీకు తెలుసా? పూల అలంకారంలో దాగిన ఆ బ్రహ్మాండ నాయకుని రూపం మన మనసును దోచుకోవడం ఖాయం. అలా మన మనసును దోచేలా ఆ స్వామివారి మనోహరమైన రూపానికి జరిగే పూల అలంకరణ, వాటిని ఎలా అలంకరిస్తారో తెలుసుకోవడం ఒక భాగ్యమే కదా. అలా అలంకరించబడే ప్రతి దండకు ఒక ప్రత్యేకమైన పేరు ఉంది. అందులో మొదటిది చింతామణి. శ్రీవారి కిరీటం నుంచి రెండు భుజాల మీద వరకు అలంకరించే అదృష్టాన్ని ఈ పూలహారం పొందింది కాబట్టి ఈ హారాన్ని మాత్రమే చింతామణి అని పిలుస్తారు. ఇది సుమారు 8 మూరల పొడవు ఉంటుంది. రెండవది శాలిగ్రామాలు. ఇవి రెండు మాలలు. ఒక్కొక్క మాల 4 మూరలు ఉంటుంది. శ్రీవారి భుజాల మీద నుండి స్వామివారి పాదాల వరకు ఇరువైపులా వేలాడుతూ శాలిగ్రామాలకు ఆనుకుని వేలాడుతూ అలంకరించబడే పొడవైన మాలలు. గండకీ నది గర్భంలో ఉద్భవించిన విష్ణువు వెంకటేశ్వర స్వామికి దండగా మారి తనను తాను అలంకరించుకుంటే అలా అలంకారమైన విష్ణు స్వామికి సౌగంధములు చేత సేవలు చేసే మాలలు ఈ శాలిగ్రామ మాలలు. మూడవది కంఠసరి. ఈ దండ 3.5 మూరల పొడవు ఉంటుంది. మెడలో రెండు పొరలుగా భుజాల మీదకు అలంకరించబడే ఒక పుష్పమాల కంఠసరి మాలలు. నాలుగవది వక్షస్థల లక్ష్మీ మాలలు. విష్ణు వక్షస్థల నివాసులైన శ్రీదేవి భూదేవికి ఒక్కొక్క పూలమాల 1.5 మూరలు ఉంటుంది. ఐదవది శంకు చక్రాల మాలలు. అయ్యవారి సూర్య ప్రతాప సేవల ఆయన శంకు చక్రాల వారిరువురికి రెండు దండలు ఒక్కొక్కటి ఒక్కో మూర ఉంటుంది. ఆరోది కంఠసరం. శ్రీ స్వామివారి బొడ్డున ఉన్న అపారమైన నందవర ఖడ్గానికి అలంకరించబడే దండ కంఠసరం. ఇది 2 మూరలు ఉంటుంది. ఏడవది వాతములు. స్వామివారి రెండు మోచేతుల కింద నడుము నుండి మోకాళ్ల వరకు హారాలుగా మోకాళ్ళ నుండి పాదాల వరకు వేలాడదీసి 3 దండలు ఈ వాతములు. వీటిలో మొదటిది 3 మూరలు, రెండవది 3.5 మూర, నాలుగవది 4 మూరలు ఉంటుంది. ఎనిమిదవది తిరువడి దండలు. శ్రీ స్వామివారి పాదాలపై చుట్టి అలంకరించబడే దండలు ఈ తిరువడి దండలు. ఒక్కొక్కటి 1.5 మూర ఉంటుంది. ప్రతి గురువారం జరిగే పూలంగి సేవలో మాత్రమే శ్రీవారి మూలమూర్తికి ఆభరణాలన్నీ తీసివేసి ఇప్పటి వరకు చెప్పుకున్న మాలలతో అలంకారం చేస్తారు. ఆ రోజు స్వామివారి నిలువెల్ల విశేషంగా పూలమాలలతో అలంకారం చేస్తారు. పూల మీద ఉన్న మన్మధుడిలాగా ఆ స్వామివారు గురువారం రోజు ప్రకాశిస్తారు. ఈసారి తిరుమల వెళ్ళేటప్పుడు గురువార దర్శనం అయ్యేలా ప్రణాళిక చేసుకోండి. ఆ పూల రారాజు సమ్మోహనమైన రూపాన్ని దర్శించుకోండి. వీడియో నచ్చిట్లయితే ఓం నమో వెంకటేశాయ అని కామెంట్ చేయండి.